మండల్లో కొన్ని అంశాలను పైన ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ కానీ, తర్వాత సిహెచ్సి బోత్ కానీ, తర్వాత కేజీబీవీ కానీ, మోడల్ స్కూల్ కానీ ఇది విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా సిహెచ్సి బోత్కి వచ్చేటప్పుడు అక్కడ డాక్టర్స్ మంచి సర్వీసెస్ ఇస్తున్నారు, కానీ వాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నాయి మాకు తెలవడం జరిగింది. ముఖ్యంగా అక్కడ చూస్తే ఇప్పటివరకు ఈ డెంగ్యూ కేసు కానీ మలేరియా కేసు కానీ ఏమీ రాలేదు. అంటే బోత్ ఈ హాస్పిటల్కి వస్తే చూస్తే అక్కడ సుమారుగా అంటే ఫీవర్ కేసెస్ ఒక 2500 అట్లా ఈ మంత్లో ఫీవర్ కేసెస్ రావడం జరిగింది. టోటల్ ఓపీ 6000 పైన ఓపీ కూడా రావడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఇన్ పేషెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇక్కడ బోత్ అంటే గ్రామ పంచాయతీలో చూస్తే నిన్న ఒక ట్రైబల్ ఈ స్కూల్లో ఒక డెంగ్యూ కేసు రావడం జరిగింది. వాటికి సంబంధించిన ఈరోజు అక్కడ క్యాంప్ కూడా పెట్టి ప్రతి ఒక్క పిల్లలది కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. మా రిక్వెస్ట్ అందరితో మేజర్గా ఇప్పుడు డెంగ్యూ కేసు ఎట్లా వస్తున్నాయి అంటే అక్కడ ఇంట్లో ఈ నీళ్ళు నిల్వ ఉంటే దాంట్లో మరి అక్కడ కూలర్ కావచ్చు, లేదు కుండీలు కావచ్చు, లేదు టైర్లు కావచ్చు, అట్లా ఎక్కడైనా నీళ్ళు ఆగితే, మంచి నీళ్ళు ఆగితే దాంట్లో మళ్ళీ ఈ దోమల గుడ్లు కుట్టిన తర్వాత మళ్ళీ దాంట్లో ఈ వచ్చిన దోమలతో అక్కడ కుడితే మళ్ళీ డెంగ్యూ కేసు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కూడా మా అధికారులు అందరికీ కూడా ప్రతిరోజు అట్లా డ్రై డే యాక్టివిటీస్ పాటించుకోవాలి. కానీ మేజర్గా ఇంటి యజమాను వారి ఇంటిలో ఈ మంచి నీళ్ళు నిలవకుంటే చూసుకుంటే మరి ఆటోమేటిక్గా ఈ దోమలు పెరగకుండా దోమలు కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీంతో ఎందుకంటే ఒక్కసారి ఈ డెంగ్యూ కేసు వచ్చింది అంటే ఒక 10 రోజులు 15 రోజులు అట్లానే చాలా మరి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటిలో ఈ మంచిని నిలవకుండా దయచేసి చూసుకోవాలి. దీంతోపాటు ఇక్కడ కేజీబీవీలో కూడా మోడల్ స్కూల్లో కూడా ఇక్కడ ఉన్న టీచర్స్ పిల్లలకి మంచి చెప్తున్నారు, నాణ్యతమైన భోజనం కూడా ఇస్తున్నారు. వారికి సంబంధించిన కూడా కొన్ని సమస్యలు టాయిలెట్స్ విషయం కానీ గ్రావెల్ విషయం కానీ కూడా చెప్పడం జరిగింది. కొన్ని వేరే వేరే ఎస్డిఎఫ్ నిధులు కానీ తర్వాత మా దగ్గర ఉన్న నిధులు కూడా శాంక్షన్ చేసుకుని తొందరగా కంప్లీట్ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you.